విరాగి డా. పి. వి. ఎస్. రావు. మా బామ్మతో ఆమె తాతగారు, చిట్టితల్లి చోద్యం విను, పక్కపల్లెలో ఎవరో లేత వయస్సు యువకుడంట, చెట్టు కింద ధ్యానంలో ఉంటాడట ఎప్పుడు, వెళ్ళి చూచొద్దామా? బామ్మ నాన్నగారితో, అతనెవరో పకీరంట, బిచ్చం ఎత్తుకుంటూనే బాధలు ఎలాంటివైనా బూడితో కుదురుస్తాడట, చూచిరారా నా బాబు. నాన్నగారు నాతో, అతనెవరో సాధువంట, పకీరంట, మహాత్ముడట, చూచిరారా తొందరగా. నేను నా మనుమడితో, వయస్సు మీద పడుతోంది, బలం సడలకుండానే వెళ్ళి చూచి వస్తాను. జీర్ణించిన వస్త్రాలట, బాధబాపే లేత నగవట, కుటీరమే వాసమంట, అందరికీ బంధువంట. చేరుకున్నాక నేను, ఏమిటి జనప్రవాహం, దర్శనం ఎలా నాకు? కృష్ణయ్యే కుచేలుణ్ణి చెయ్యి పట్టి ద్వారకలో పిలిచి ప్రేమ పంచినట్టు నన్నెవరు పిలుస్తారు? ఈయన ఇంకెవ్వరో, నా పకీరయ్య ఏడు ఏడి? అతనేనా నా పకీరు? గద్దెపైని ఇదేమిటి? కాదు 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 కాదు, దశరథుడో భీష్ముడో మహేంద్రుడో మరి ఎవరో, నా పకీరు కాదు కాదు. అలసి సొలసిపోయాను. ఈ రాత్రి చీకటిలో ఇచ్చటనే ఆగాలిక. చెట్టు కింద రాతి నాని సేద తీర్చుకోవాలి. సన్నని వెలుగు, చల్లని గాలి, రాతి బండపైనే అదిగదిగో నా పకీరు. ఇంతలోని ఎంత మూక మూక. స్వామి, ఇదిగో రత్నకిరీటం, ఇదిగిదిగో ఈ పచ్చలహారం, పట్టు పీతాంబరాలు ఇవిగో, ధరించండి తరిస్తాం.
నేను, అయ్యో నా పకీరయ్య ఈ బరువులు మోయలేడు, వదలండి అతన్ని. ఇంకొకరు, దుష్ట శిక్షణకు ఇదిగో ఆయుధాలు ధరించండి. ఇది చక్రం, ఇది శూలం, ఇది ఖడ్గం, ఇదిగో గద, ఇది పరశువు, ఇది నాగలి, ఇది విల్లు, ఇది కవచం. ధరించండి, ధరించండి మీ విశ్వరూపం, దుర్జనులను వధించండి. నేను, పకీరయ్యా పకీరయ్యా పరిగెడిపోదాం రావయ్యా, ఈ బరువులు నీకొద్దయ్యా, పరిగెడిపోదాం పరిగెడిపోదాం, వివేకంగా రావయ్యా. నేను పరుగిడి వెడుతూ రాయి తగిలి కాళ్ళు బెణికి పడిపోయా, తెలివి తప్పి పడిపోయా. నా చెవిలో తీయని వాక్కు, లే బాబు, సేద తీరిందా, కనులు విప్పు, ఇటు చూడు, అంతా బాగుంటుంది. నేను, ఎవరో ఈ దయామూర్తి. నా తల అతని ఒడిలో, అతని చేయి నా నుదుటిన. ఎవరో ఈ దయామూర్తి. నేను, హరే రామ్, ఇతనేనా నా పకీరు, నా సాధు? కన్నులార చూడని, చేతులెత్తి మొక్కని. అతను, బాధపడకు, నేనెప్పుడూ నీ వద్దే ఉంటాను, చెట్టు కింద రాతి మీద నీ కోసం ఉంటాను. కళ్ళు విప్పు, నీ చుట్టూ ఒక్కసారి చూసుకో. నేను కనులు విప్పి చూశాను. కొలను పక్క చెట్టు కింద అందరికీ అందుబడిని చెట్టు కింద రాతి మీద పాలరాతి విగ్రహం, శాంతి సుధల సంగ్రహం, వేయి సురల అనుగ్రహం, నా విరాగి విగ్రహం, నా సాధువు విగ్రహం, నా విరాగి నిగ్రహం.